ఈ రాత్రి ఆత్మదేవుడు ఒక సంగతి మనకు తెలియచేస్తుండగా శ్రద్ధగా విందాం. యెషయా గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. యెషయా ప్రవక్త ద్వారా ఆనాటి కాలములో ఇశ్రాయేలీలకు ఈ సంగతి తెలియచేశాడు. ఎందుకంటే ఇశ్రాయేలీల యొక్క ప్రవర్తన ఎరిగిన దేవుడు, ఇశ్రాయేలీల యొక్క ఆలోచనలను ఎరిగిన దేవుడు యెషయా ప్రవక్తను ప్రేరేపించి వారికి అర్థమయ్యే రీతిలో ఆ మాటలు తెలియజేశారు. ఈ రాత్రి ఈ శుద్ధీకరణ కూటంలో ఉన్న మనకు ఆత్మదేవుడు చెప్తున్న సంగతి ఏమిటంటే, యెషయా ప్రవక్త ద్వారా చెప్తున్న మాట చదువుకుందాం. యెషయా గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం చదవండమ్మా.
మీకు మేలు కలుగునని
నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము.
నీతిమంతులతో చెప్పుము. వారు తమ క్రియల ఫలము
వారు తమ క్రియల ఫలము అనుభవింతురు.
అనుభవింతురు.
రెండవది, దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి కలుగును.
దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలము వారికి కలుగును. కలుగును.
ఇక్కడ ఆగుదాం. ఒకటి నీతిమంతుల గురించి చెబుతున్నాడు, రెండవది దుష్టుల గురించి చెబుతూ ఉన్నాడు. చూడండి, నీతిమంతులకు ఏమి కలుగుతుంటున్నాడు? మేలు కలుగుతుంది అంటున్నాడు. నీతిమంతులు అంటే ప్రార్థనా పరులు. ప్రార్థనా పరులు అంటే సంఘ ఆరాధనలో ఉన్న ప్రతి ప్రార్థనకు సిద్ధపడి వచ్చి విశ్వాసంతో ప్రార్థించేవారే నీతిమంతులు. దైవజనుడు పెట్టిన క్రమ ప్రకారము ఆత్మానుసారంగా ప్రార్థన చేయటానికి, పరిచర్య చేయటానికి ఎవరైతే సిద్ధపడి వస్తారో వారిని నీతిమంతులు అంటున్నాడు. అయితే అలాంటి ఆత్మ సంబంధమైన పరిచర్య చేస్తూ, ఆత్మ సంబంధమైన ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వారికట మేలు కలుగుతుందని చెప్పుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మేలు కలుగుతుందట. ఈనాడు చాలా మంది కూడా మేలు పొందుకోలేకపోతున్నారు, దీవెన పొందుకోలేకపోతున్నారు, ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు, అభివృద్ధిని పొందుకోలేకపోతున్నారు. కారణం ఏమిటంటే నీతి మార్గములో మనం నడవలేక, సత్యమైన మార్గములో మనం నడవలేక, ఆత్మ సంబంధమైన మార్గములో ప్రజలు నడవలేక మేలును పోగొట్టుకుంటున్నారు. అయితే ఆత్మదేవుడు ఈ రాత్రి చెప్తున్న సంగతి ఏమిటంటే, నీ గృహాన్ని విడిచిపెట్టి, నీ వీధిని విడిచిపెట్టి, నీ ఇంటి వారిని కూడా విడిచిపెట్టి ఈ రాత్రి దేవుని సన్నిధికి వచ్చిన నీవు, దేవుని మందిరానికి వచ్చినటువంటి నీతో ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, నీకు మేలు కలుగుతుంది, నీకు దీవెన కలుగుతుంది, నీకు ఆశీర్వాదము కలుగుతుంది, నీకు కృప కలుగుతుంది. ఎందుకంటే ప్రార్థన చేయడానికి వచ్చావు కనుక, పాటలు పాడటానికి వచ్చావు కనుక, పరిచర్య చేయడానికి వచ్చావు కనుక, వాక్యం వినడానికి వచ్చావు కనుక, దేవుని మందిరానికి వచ్చావు కనుక, మందిరానికి వచ్చిన నీతో ప్రభు చెప్తున్నాడు, ఆలయానికి వచ్చిన నీకు తెలియచేస్తున్న మాట ఏమిటంటే, ఓ నా కుమార్తె, ఓ నా కుమారుడా, నీకు మేలు కలుగుతుంది. యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలుకు చెప్పాడు ఏమని? మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, ఎందుకంటే వారు క్రియల ఫలము
వారు తమ క్రియల ఫలము అనుభవింతురు.
అనుభవిస్తారు. వారు తమ క్రియల ఫలం. ఏ క్రియ? దేవుని వాక్యానికి లోబడే క్రియ. శుద్ధీకరణ కూటానికి వెళ్ళాలి అనే ఆలోచనతో ఈ శుద్ధీకరణ కూటానికి వచ్చినటువంటి నీ క్రియను బట్టి ఆ క్రియ యొక్క ఫలము, అనగా చప్పట్లు కొట్టిన దాని యొక్క ఫలము, పాటలు పాడిన దాని యొక్క ఫలము, ప్రార్థన చేసిన దాని యొక్క ఫలము, వాక్యాన్ని వింటున్నావే దాని యొక్క ఫలము, పరిచర్య చేస్తున్నావే ఆ పరిచర్య యొక్క ఫలము నీవు అనుభవిస్తావు. ఆ ఫలం ఏమిటంటే మేలు కలిగే ఫలం, దీవెన కలిగే ఫలం, కృప దొరికే ఫలం, క్షేమము కలిగే ఫలం, నెమ్మది కలిగే ఫలం, ఆదరణ దొరికే ఫలం. దేవుని మాటల చేత నీకు ఆదరణ దొరుకుతుంది. దేవుని మాటల చేత నీకు నెమ్మది కలుగుతుంది. దేవుని మాటల చేత నీకు ధైర్యం అనుగ్రహించబడుతుంది. మనుషుని మాటలు మనిషికి వేదన పుట్టిస్తాయి. మనుషుని మాటలు మనిషికి దుఃఖం పుట్టిస్తాయి. మనుషుని మాటలు మనిషికి బాధ కల్పిస్తాయి. కానీ దేవుని మాటలైతే నీకు ఆదరణ కల్పిస్తాయి. దేవుని మాటలైతే నీకు నెమ్మది కల్పిస్తాయి. దేవుని మాటలైతే నీకు ధైర్యాన్ని కల్పిస్తాయి. అదే నీకు మేలు. అందుకంటున్నాడు, నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పు, ప్రార్థన చేయడానికి వచ్చిన వారితో చెప్పు, వాక్యం వినడానికి వచ్చిన వారితో చెప్పు, పాటలు పాడటానికి వచ్చిన వారితో చెప్పు, చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచడానికి వచ్చిన వారితో చెప్పు.
వారు తమ క్రియల ఫలము.
ఏమిటంటే మేలు కలుగుతుందని చెప్పు. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని ఘనపరచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని ఘనపరచుకుంది గట్టిగా చప్పట్లు కొట్టి. ఎన్నో ఎన్నో మేలులు.